వాక్యాన్ని చదువుకుందామా? గమనించండి దేవుని బిడ్డలారా, మనం ఏదైనా ఒక మొబైల్ కొనుక్కున్నప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. కొన్నప్పటి నుంచి వాడుతూ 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 దాన్ని యొక్క జాగ్రత్తగా మనము చూసుకోవడం మనకు తెలుస్తుంది. కొనేటప్పుడు దానికి ఆ గ్లాస్ పైన స్క్రాచ్లు పడకూడదని స్క్రీన్ గార్డ్ వేపిస్తాం, కింద పడితే పగిలిపోకూడదని పౌచ్ నేపిస్తాం. ప్రతిదినము కూడా దాన్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాం. మరి ప్రాముఖ్యంగా ఏదన్నా ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ కింద వస్తే వెంటనే దాన్ని ఏం చేస్తామంటే అప్డేట్ చేసుకుంటాం. మొబైల్ పట్ల ఇంత అవగాహన కలిగి, లేకపోతే ఇంత ఆశ కలిగి నువ్వు ఆ మొబైల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నావే, మరి నీ జీవితం? యేసయ్య ప్రాణం పెట్టి నీ కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించిన నీ జీవితం పట్ల నువ్వు ఏ జాగ్రత్త తీసుకుంటూ ఉన్నావు ఒకసారి ఆలోచన చేయి. ఏముందిలే నా జీవితం? పొరపాటు ప్రియదేవుని బిడ్డ, నీ జీవితం విలువైనది కాబట్టి ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ సంవత్సరం నువ్వు అప్డేట్ అవ్వాలి. మొబైల్లో కొత్త అప్డేట్ వస్తే నువ్వు ఎలా ఇన్స్టాల్ చేసుకుంటూ ఉన్నావో ఈరోజు నువ్వు అప్డేట్ అవ్వాలి. ఎవరిలో అప్డేట్ అవ్వాలంటే క్రీస్తులో నువ్వు అప్డేట్ అవ్వాలి. నాకు దేవుడు రక్షణ ఇచ్చాడు, నాకు రక్షణ చాలు, నేను పరలోకానికి వెళ్ళిపోతే చాలు అనుకుంటున్నావా? అయితే నీ జీవితానికి అర్థమే లేదు, నీ జీవితానికి విలువే లేదు. గమనించు, ప్రతి సంవత్సరము కూడా, ప్రతి దినము కూడా నువ్వు యేసయ్యలో అప్డేట్ అవుతూనే ఉండాలి. నీ మొబైల్కి సాఫ్ట్వేర్ వచ్చినప్పుడు నువ్వు ఏ విధంగా అప్డేట్ చేసుకుంటావో ప్రతి దినము కూడా నువ్వు యేసయ్యలో అప్డేట్ అవుతూ ఉండాలా. ఈరోజు వాక్యం చదువుతున్నావా? రేపు ప్రార్థన చేయి. రేపు ప్రార్థన చేసావా? ఎల్లుండి ఇతరుల కోసం ప్రార్థన చేయి. ప్రతి దినము కూడా యేసయ్యను నీలోకి వచ్చినప్పుడు నువ్వు అప్డేట్ అవుతూ ఉండాలా. నీకు ఇచ్చిన రక్షణ చాలా విలువైనది. అందుకే యేసుప్రభు అంటాడు కదా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనంలో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అంటాడు. ఈరోజు నీకు సువార్త ప్రకటించినప్పుడు, నువ్వు మారినప్పుడు ఆ సువార్తను ఎందుకు ఇతరులకు చెప్పలేకపోతూ ఉన్నావు? అంటే నీకు రక్షణ వచ్చింది, అది చాలు, నువ్వు అప్డేట్ అవ్వవా?
అప్డేట్ అవ్వాలి ప్రియ దేవుని బిడ్డ. నువ్వు అప్డేట్ అవుతూ నువ్వేం చేయాలంటే దేవుని గురించి ఇంకా విస్తారంగా తెలుసుకునే అనుభవంలోనికి నువ్వు రావాలా. ఆ అనుభవం ఎలా ఉండాలంటే ఇతరులను కూడా ప్రభు మార్గంలోకి నడిపించే విధంగా ఉండాలా. నీకు ఇచ్చిన రక్షణ విలువైనది. ఆ విలువైన రక్షణను ఇంకా అనేక మందికి పంచాలి. లోకంలో ఇంకా చాలామంది కూడా యేసయ్య గురించి తెలియకుండా తిరుగుతూ ఉన్నారు. వారికి నువ్వు సువార్తను ప్రకటించాలి. అదే కదా ఆయన వెళ్ళిపోతూ అంటూ ఉన్నాడు, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేకులను నా శిష్యులుగా తయారు చేయండి. మత్తయి రాసిన సువార్త చివరి అధ్యాయంలో 28వ అధ్యాయము చూడండి, 18వ వచనం కానీ చూస్తే, 19వ వచనం కానీ చూస్తే, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఈరోజు నువ్వు అప్డేట్ అవ్వడానికి బలమైన కారణం ఏంటో తెలుసా? నువ్వు అప్డేట్ అవ్వడానికి బలమైన కారణం ఏంటో తెలుసా? నువ్వు అప్డేట్ అవ్వాలి. క్రీస్తులో నువ్వు అప్డేట్ అవ్వాలి. క్రీస్తులో నువ్వు అప్డేట్ అవ్వాలి. క్రీస్తులో ఎప్పుడైతే నువ్వు అప్డేట్ అవుతావో ఆ రోజు నీ జీవితం పరిపూర్ణమైనట్లే. అప్డేట్ కాకుండా నాకు ఇచ్చిన రక్షణ చాలు నువ్వు నిలబడిపోతే నీ విలువైన జీవితానికి అర్థమే ఉండదు. యేసు విలువైన రక్తాన్ని దారబోసి నిన్ను నన్ను కొన్నాడనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆ జ్ఞాపకం వచ్చినప్పుడు నువ్వు ఇతరుల పట్ల అవగాహన కలిగి నీ జీవితాన్ని అప్డేట్ చేసుకుంటూ అనేక మంది కొరకు నువ్వు ప్రయాసపడే జీవితంలోనికి నువ్వు వస్తావు. రావాలని దేవుడు కూడా ఆశపడుతూ ఉన్నాడు. వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళలేవు. నువ్వు ఇష్టపడిన మొబైల్ కూడా నువ్వు తీసుకెళ్ళలేవు. కారణం ఏంటో తెలుసా? నువ్వు లోకానికి ఒంటరిగా వచ్చావు, తిరిగి ఒంటరిగానే వెళ్ళిపోతావు. ఏ వస్తువు నీ దగ్గరికి రాదు. నువ్వు చేసిన పరిచర్య నీతో కూడా వస్తుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మొబైల్ పైన ఆశ తగ్గించుకొని దేవుని మాటల మీద ఆశ పెంచుకొని అనేక మందికి సువార్త చెప్పుటలో నువ్వు ముందుకు నడవాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు.